మామని చెప్పులతో కొట్టి దింపినోడు, చంపినోడు. అక్కడ ముఖ్యమంత్రి ఎవరు, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు? ఇద్దరు ఒకటే. నోట్ ఫర్ ఓట్ కేసులో ఆయన A1, Chandrababu Naidu A1, ఇక్కడ revanthreddy A2. A1 A2లే కదా, అక్యూజ్డ్ 1 అక్యూజ్డ్ 2 వాళ్ళే ముఖ్యమంత్రులు అయ్యారు. నేరస్తులే, అక్కడ ఇక్కడ నేరస్తులే ఉన్నారు. రైఫిల్ పట్టుకున్నోళ్ళే. ఇప్పుడు మైఫిల్ ఎక్కడున్నారు? మైఫిల్ రైఫిల్ రెడ్డే మైఫిల్ రెడ్డే అయింది. మైఫిల్ అంటే భవనం కదా, ప్యాలెస్, ప్యాలెస్ మైఫిల్ రెడ్డే, రైఫిల్ రెడ్డే, మైఫిల్ రెడ్డి, ఏం తేడా లేదు. ఇప్పుడు మనం చేయవలసింది 18 గంటలు పనిచేస్తాడట chandrababu నాయుడు. నేను సర్టిఫికేట్ ఇస్తున్నాడు revanthreddy chandrababu Naidu certificate. 18 గంటలు పనిచేస్తాడు. మహా మేధావట. మేధావా? వానికి English రాదు, hindi రాదు. hindi మాట్లాడి మీరు అండి, ఇది గ్రీక్ అంటే అవుననుకుంటాడు. ఉర్దూ మాట్లాడేది లాటిన్ అంటే అవుననుకుంటాడు. సంస్కారవంతమైన తెలుగునా? తెలుగునా గమ్ముండు సంవత్సరం, ఇది వన్ తెలుగు. English మాట్లాడితే English తెలుసా? ఏమి తెలియదు. chandrababu నాయుడు English గురించి జోకుంటుంది. జగన్ అన్నాడు, నేను హైదరాబాద్ పబ్లిక్స్లో చదువుకున్నా, నాకు మంచి English వస్తే నాతో పోటీ పడతావా అన్నాడు. నిజంగానే పోటీ పడతారా? వాళ్ళతో కాదు, చప్రాస్తో కూడా పోటీ పడలేడు ఇంగ్లీష్లో. బట్లర్ English అంటారు అది ఆయన, బట్ అంటే వంటవాని English. ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట, సైజ్ అప్, అంచనా వేయండి. ముగ్గురు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చేసరికి వాళ్ళని ఊదరగొడదామని chandrababu నాయుడు ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు. ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవడు ముఖ్యమంత్రి. అందులో కూడా అడిగిండట, who is chief minister sir? Chandrababu Naidu తలకాయ ఎత్తి I is chief minister అట. Who is అంటే I is అంటే ఏం రావిడని పక్కోడు అడిగినట, are you chief minister sir? Yes, I are chief minister అట. Who is అంటే I is అంటాడు, are you అంటే ఐఆర్ అంటాడు. ఇదేమని వాని భాష మీ సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి వీటితో కరెక్ట్ మాట్లాడిద్దామని am you chief minister sir అన్నాడు. Yes, I am chief minister. అది వాని English. వాడు మేధావట, మనకు భాష నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట, మనకు తెలుగు నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట. మనకు తెలుగు రాదట, వ్యవసాయం రాదట.